శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పరిధిలో నివర్ తుఫాన్ కారణంగా వరదలు రావడంతో రైతులు తీవ్రంగా నష్టపోయిన రైతులను ఆదుకోవాలని మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యుడు శ్రీ పోలంరెడ్డి శ్రీనివాసులురెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కోవూరు నియోజకవర్గం పంట నష్టాన్ని పరిశీలించడం కోసం రాష్ట్ర పార్టీ శాసన మండల సభ్యులు జి శ్రీనివాస్, నెల్లూరు పార్లమెంటరీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో కోవూరు మండలం ఇనమడుగు వేగూరు గ్రామంలో నష్టపోయిన పంటలను పరిశీలించడం జరిగింది. నెల్లూరు పార్లమెంటరీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ రైతు ప్రభుత్వం అని చెప్పుకునే మన ప్రభుత్వం నష్టపోయిన రైతులకు పార్టీలతో సంబంధం లేకుండా రాజకీయాలకు అతీతంగా తక్షణమే సాయం చేయాలని డిమాండ్ చేశారు.
అన్నగారు అన్నగారు ఒక్క నిమిషము. ఇక్కడ ఇక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో రైతు ఏ మన అరటి పంట పండేటువంటి రైతు ఉన్నారన్న.
వర్గంలో
నా ఫోన్ కొంచెం వెనక్కి రండి అన్న.
సార్ ఇక్కడ దగ్గర దగ్గర అరటి తోటలు కానివ్వండి, తోనపాకల తోటలు కానీ రైతులు చాలా దెబ్బతిన్నాము.
అన్నగారు.
మొన్న మొన్న ఇటీవల దగ్గర దగ్గర ఈ కరోనా ఎఫెక్ట్తో సగం దెబ్బతిన్నాము. తర్వాత అకాల వర్షాలతో మా కొరవ దెబ్బతిన్నాము. ఇప్పుడు మళ్ళీ ఈ తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయినాము సార్, తీవ్రంగా నష్టపోయినాము. నేను నేను నేనైతే ఈ దగ్గర దగ్గర అంతకుముందు మీ మీరు కూడా కోటి నలభై లక్షలు శాంక్షన్ చేశారు సార్ మనకి.
సహాయం చేయండి.
కోవూరు మండలంలో ఉండే రైతులందరికీ కూడా బాగా మీరు ఉన్నప్పుడు బాగా సహాయం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు యాస్టీజ్ ముప్పై ఐదు పేర్లు వచ్చినాయి సార్. మా విలేజ్ ఇనమడుగు విలేజ్కి ముప్పై ఐదు పేర్లు వచ్చినాయి. అంతకుముందు తమరు రూలింగ్లో ఉన్నప్పుడు కూడా దగ్గర దగ్గర పదిహేను వందల మంది సహాయం చేశారు మీరు. విలేకరులకు కానీ మీడియా మిత్రులకు అందరికి కూడా తెలుసు. ఓన్లీ TDP లో ఉన్నాం అనగానే వ్యక్తిగత దేశంతో నేనైతే చాలా ఇబ్బంది అయిపోయాను. ఇది కొంచెం నా నాకు కాకపోయినా నాతో పాటు ఉన్న రైతులకు అందరికి కూడా మీ ద్వారా కొంచెం సహాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్. సార్
అది చేస్తున్నాం అది చేస్తున్నాం సార్, అది చేస్తున్నాం సార్.
సార్ సార్.
కమిటీ మెంబర్గా పనిచేశారు ముత్తల సుధాకర్ గారు, జొన్నవాడ ట్రస్ట్ చైర్మన్గా పనిచేశారు మన బాలా రవి గారు, అన్నదాన మన మా కోవూరు పట్టణ ప్రధాన కార్యదర్శి నాటకారు వెంకన్న గారు, చౌదరి గారు.
శ్రీనివాస్ సార్, చౌదరి గారు పార్టీ, సుబ్బానాయుడు గారు ఈ గ్రామ పార్టీ పరిచయం.
ఇదే సార్, జస్ట్ ఎనభై ఎకరాలు నాకు పోతే పైసలు రాలేదు సార్. ఎనభై ఎకరాలు రెండు మూడు నెలల క్రితం, ఈ మార్చి ఇరవై నాలుగు పైన
ఓకే, ఇప్పుడు ఏం ఏం
ఒక ఎకరా పూర్తి డ్యామేజ్ ఉంటుంది సార్.
ఏడో మైలు
ఒక నాలుగు వందల ఎకరాలు అయితే ఒక థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది.
వేగూరు పంచాయతీ ఏడో మైలు ఏడో మైలు
ఏడో మైలు అంటారా? నాలుగు వందలు మూడు ఏడు వందలు
వచ్చేటప్పుడు జిమ్ముదాన్ని అంటే ముడుచుకోపోయింది కాయ కూడా ఈ ఊటి వల్ల కూడా.
చెప్పులు తీసి షార్ట్ పైకి మాకు కావాలి టెస్ట్ మోనీ.
ఇప్పుడు మా మాకైతే
నార్లే కదా, నారుమళ్ళు కూడా పంట ఏం లేదు, పంట నష్టం లేదు.
నార్లే నార్లే
నారుమళ్ళు ఒక ఇరవై వేల ఎకరాలు
కొద్ది గొప్పలు వేసారు అంతే.
ఇక్కడ ఇక్కడ ఇరవై వేలు
నాట్ల
బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు మండలం, కొడవలూరు మండలం నాట్లు వేసేసారు.
నారుమళ్ళు ఏంటంటే మనం విత్తనాలు రీప్లేస్ చేయగలిగాం.
నాట్లు మొత్తం పోయినాయి, నారు కాదు పోయినాయి, నాట్లు పోయినాయి.
ఇమ్మీడియట్గా మనం డిమాండ్ చేస్తాం, విత్తనాలు డిమాండ్.
సార్ నష్టం జరిగిందో
ఇదిగో ఈయన అన్న వాయిస్ కట్ చేసేసేదా
దాన్ని దాన్ని తీసి పంపించమన్నారు సార్. మొత్తం మనకు ఒక డబ్బులు నంబర్ వినయ్ మనకు నంబర్ తీసి
అట్టగా నువ్వు అదంతా తీసి
నువ్వు దిగే పని అయితే దిగు, నీ ఇష్టం.
ఇచ్చారు.
అది కట్ అయిపోయింది వీడియో.
దిగి వీళ్ళు మేము ఉండము, వీళ్ళే ఉంటారు, వీళ్ళే తీస్తారు.
రెండోది ఈయన వాయిస్.
చెప్పు రోజులు
వినయ్
అన్నా ఎడ ఉన్నా
నువ్వు ట్యాబ్ తీసుకో.
తీసి పంపించమన్నారు ఆనాడు.
పంచాయతీ మాది ఏడో మైలు అనే ఊరిది. ఇప్పుడు వచ్చిన ఈ యొక్క తుఫానుకి దాదాపు నష్టపోయాను నేను. దాదాపు దీని విలువ ఒక పద్నాలుగు లక్షల దాకా ఉంటుంది. ఎకరాకు లక్ష రూపాయల లెక్కన నష్టపోయాను మనం. దయచేసి గవర్నమెంట్ ఏదైనా ఉంటే మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను.
అది చెలికల గ్రామము. మేము ఎస్సీ ఎస్సీ కులం చెందిన వారిని. ఐదు ఎకరాలు తోట వేసాము. ఐదు లక్షల వరకు మాకు నష్టపోయి ఉంటాము. మాకు గవర్నమెంట్ తరఫున ఏదైనా సహాయం చేయగలరని కోరుతున్నాము.
తోట ధ్వంసం అయిపోయింది ఈ యొక్క వర్షానికి. అలాగనే మూడు వందల ఎకరాల్లో సగం పైన అది అన్నీ కానీ చెట్లు అన్నీ కానీ ఇరిగి పడిపోవడం జరిగింది. తమలపాకులు ఈరోజు ఈ ఈ యొక్క ఇందుకూరుపేట, ఈ యొక్క మన కోవూరు నియోజకవర్గం అన్నీ చూస్తే తమలపాకులకి ఫేమస్. దానిపైన చాలామంది ఆధారపడి ఉన్నారు జీవితాలు. వందల ఎకరాల తమలపాకులు కానీ ఈరోజు నేలపాలు అయిపోయాయి. ఈరోజు ఈ యొక్క నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల ఎకరాలు నాట్లు వేసాం. అంటే గుడ్డిలో మెల్ల అట ఈస్ట్ వెస్ట్ గోదావరికి చూస్తే ఇప్పుడు పంటలు కోతలకు వచ్చున్నాయి. వాళ్ళ పరిస్థితి ఇంకా దీనాస్తం. మనం వేసిన నాటిన నాట్లన్నీ కానీ పోయాయి, పనికి రాకుండా కుళ్ళిపోయిన పరిస్థితి. ఈరోజు జిల్లా మొత్తం మీద చెప్పాలంటే కొన్ని లక్షల ఎకరాలు, నాలుగో ఎనిమిది లక్షల ఎకరాలు ఈరోజు మనం అందరం కానీ నాట్లు వేసున్నాం. అన్నీ కానీ ఒక్క కానీ అక్కడ మనం నా వేసిన నాటు కనిపించలేదు. నీళ్లు నిండిపోయిన చేపల చెరువులా కనిపిస్తుంది ఎక్కడ పోయినా. ఈరోజు ప్రభుత్వం పెద్ద మనసుతో రాజకీయాలు ఇక్కడ కానీ చేయొద్దు. రాజకీయాలు ఈ రైతు ఏ పార్టీ, ఆ అక్కడ అతని ఆ రైతు ఏ పార్టీ అని చూడొద్దు. ఒక ఈ రాష్ట్రానికి కాదు, ఈ దేశానికే వెన్నెముక మన రైతులు. ఈరోజు రైతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. ఈరోజు వాళ్ళకి ధారాళంగా మేమున్నామని సపోర్ట్ చేయండి. మొన్న చూస్తే మీరు రబీ మనకి ఈ మధ్యలో వచ్చిన పంటకి మనం మంచికో చెడ్డకో మీకు శక్తి ఉండో లేకో చేయలేకపోయారు, అది ఒప్పుకుందాం. ఈరోజు పదిహేను వేల ఆరు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ధాన్యానికి ఏడు ఎనిమిది తొమ్మిది వేలకు అమ్ముకున్నారు. అవన్నీ కానీ అయిపోయింది అయిపోయింది. కనీసం ఇప్పుడు జరిగిన నష్టానికి పెద్ద మనసు చేసుకొని ధారాళంగా సహాయం చేయండి. ఇది మంచిది కాదు. ఇక్కడ కానీ మీరు రాజకీయాలు చేస్తున్నారు రైతులతో, ఇది మంచి పద్ధతే కాదు. మీరు ధారాళంగా ఒక్కొక్క ఎకరా అరటి పంటకి లక్ష రూపాయలు నష్టం వచ్చింది. అలాగనే తమలపాకులు వాళ్ళకి నష్టం వచ్చింది. ధాన్యం ఏదైతే ఇప్పుడు ఏదైతే పంట ఇదే వేస్తున్నారో మనము అవి అన్నీ కానీ వాళ్ళకి మళ్ళా వేసుకోవడానికి సీడ్ ఫ్రీగా ఫ్రీగా గవర్నమెంట్ మళ్ళా వాళ్ళందరికీ వాళ్ళ కోరుకున్న ఏదైతే వేసున్నారో అదే సీడ్ మళ్ళా మీరు రీప్లేస్ చేస్తే వాళ్ళు మళ్ళా నాట్లు వేసుకుంటారు. రైతుకి ఇంకా శక్తి లేదు. గతంలోనే కరోనా దెబ్బకి వాళ్ళు కూలీలు డబల్ కూలీలు పెట్టి పంట చేశారు. వచ్చిన పంట కానీ దిగుబడులు తక్కువ. ఎకరాకి నాలుగు నాలుగు పుట్లు వచ్చేది రెండున్నర పుట్టు రెండు పుట్టు వచ్చింది. మీరిచ్చిన ధాన్యం ధర లేదు. అట్నే ఇప్పుడు మళ్ళా ధైర్యం చేసి వేశారు. ధైర్యం చేసి వేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు నాట్లేయడం, వర్షం రావడం, తుఫాన్ రావడం పోయింది. ఇంకా వాళ్ళ దగ్గర మనోధైర్యం కానీ లేదు. ఇటువంటి పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో ముందుకొచ్చి సహాయం ఇమ్మీడియట్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు మళ్ళా సీడింగ్ చేసుకోవడానికి విత్తనాలు ఫ్రీగా కానీ రీప్లేస్ చేయాలని కానీ మేము కోరుతున్నాం.
నాయుడు గారి యొక్క ఆదేశానుసారము ఈరోజు రాష్ట్రంలో సుమారు ఎనభై మూడు నియోజకవర్గాల్లో ఈ నివర్ తుఫాను వల్ల తీవ్రమైనటువంటి నష్టం జరిగింది కాబట్టి, పంట నష్టం జరిగింది కాబట్టి, ఆస్తి నష్టం జరిగింది కాబట్టి వీటన్నిటినీ బేరీజు వేసుకొని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో నిన్నటి రోజు టెలికాన్ఫరెన్స్ పెట్టి మాతో అందరితో కూడా మాట్లాడి ఈరోజు ఈ యొక్క ఎనభై మూడు నియోజకవర్గాలకు కూడాను కొన్ని టీమ్స్ని పంపడం జరిగింది. శాసనమండలి సభ్యుడిగా నేను కానీ, బద్వేల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి డాక్టర్ రాజశేఖర్ గారు కానీ, ఇక్కడ నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు నెల్లూరు పార్లమెంటరీ అధ్యక్షులైనటువంటి అజిత్ గారి అధ్యక్షతన మేము ఈరోజు నెల్లూరు పట్టణంలో పర్యటించడం జరిగింది, జనార్దన్ రెడ్డి కాలనీలో. అక్కడ నుండి కోవూరు నియోజకవర్గంలో ఈ యొక్క వేగూరు గ్రామానికి, ఇనమడుగు గ్రామానికి మేము రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి చూస్తే చాలా చాలా అగమ్యగోచరంగా ఉంది. వాళ్ళు వేసినటువంటి పంట అరటి గెలవేసే టైంలో అరటి పంట పడిపోయినప్పుడు సుమారు ఒక ఎకరాకి లక్ష రూపాయలకు పైన వాళ్ళకు ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి. సుమారు అరవై డెబ్బై వేల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఆ యొక్క అరటి పంట నష్టం కావడము, ఆకు తోటలు ఏవైతే ఉన్నాయో, తమలపాకులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం పడిపోవడము, అదేవిధంగా వరి నాడు నాటు నాడుమళ్ళు ఏవైతే ఉన్నాయో వరి నాట వరి నాటడానికి వారు నారుమళ్ళు ఏదైతే చేసుకున్నారో నారుమళ్ళన్నీ కూడా నష్టమైనటువంటి పరిస్థితిని మేము నేరుగా చూడడం జరిగింది. ఇది ఈ నష్టము పూడ్చలేనిది. నేను ఈ ప్రభుత్వము మాట్లాడుతూ ఉన్నారు, మేము మాట్లాడితే మాది రైతు ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు. రైతు ప్రభుత్వంలో రైతులకు మీరు ఏ విధంగా మీరు సహాయం చేస్తారనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. రైతులకు మీరు సహకరించండి. ఒక ఎకరా ఈ యొక్క అరటి ఏదైతే నష్టపడినారో వాళ్ళకి లక్ష రూపాయల ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మీరు ఆ లక్ష రూపాయల్ని ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా చేస్తారనేటువంటి విషయాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తమలపాకులు తోటలు పడిపోయాయి కాబట్టి వాటికి నష్టపరిహారం చెల్లించండి, నారుమళ్ళు పోయాయి కాబట్టి వాటికి నష్టపరిహారం చెల్లించండి. మీరు రైతు ప్రభుత్వం అంటారు కాబట్టి రైతుల్ని మీరు ఆదుకోవడానికి కార్యక్రమాలు చేసినప్పుడు మిమ్మల్ని హర్షించే పరిస్థితి తప్ప కేవలం మాటలు చెప్పడము, ఆ ఏదో వాళ్ళు కంటినీటితో మాటలు చెప్పడం మాత్రము మంచి పద్ధతి కాదు అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ఈ రైతుల్ని తప్పనిసరిగా ఆదుకోవాలని మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడాను ప్రతిపక్ష నాయకుడు మమ్మల్ని పంపారు కాబట్టి మేమందరూ కూడా ఈ విషయాన్ని అటు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ డిమాండ్ చేస్తూ ఈ రైతులకు జరిగినటువంటి నష్టం పూడ్చలేదు కాబట్టి ఆ నష్ట పరిహారాన్ని ఈ చెల్లించవలసిందిగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా మేమందరూ కూడాను అక్కడ ప్రధాన ప్రతిపక్షంగా మేమందరూ కూడా పోరాటం కొనసాగించడానికే ఈరోజు అన్ని విషయాలు తెలుసుకోవడానికి వచ్చాము. ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ జరిగినప్పుడు ఇక్కడ ఎవరైతే రైతు ఉన్నారో ఆ నష్టపడినటువంటి రైతు కూడా నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నష్టాన్ని గురించి చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని విషయాలు కూడా రాత్రి లోపల మేము రికార్డ్ చేసి అన్ని విషయాలు కూడా ఆ యొక్క ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా మేము అసెంబ్లీలో శాసనమండలిలో కూడా మాట్లాడతామని, ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తెచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి నేను వాళ్ళకి డిమాండ్ చేస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.